బతుకమ్మకుంట చెరువు వివాదం నాన్ బెయిలబుల్ వారెంట్పై కమిషనర్ రంగనాథ్ స్పందించారు. తనపై ఇప్పటిదాకా వ్యక్తిగతంగా 30కి పైగా కేసులు, హైడ్రాపై వందల సంఖ్యలో కేసులు ఉన్నాయన్నారు. కబ్జాదారులు అడ్డంకులు సృష్టించే ప్రయత్నాలు చేస్తున్నారన్నారు రంగనాథ్. అయితే లీగల్గా ఎన్ని అడ్డంకులు సృష్టించినా సరే చెరువుల్ని అభివృద్ధి చేసి తీరుతామన్నారు. బతుకమ్మకుంట విషయంలో కూడా హైకోర్టుకి హాజరై అన్ని విషయాలు కోర్టుకి వివరిస్తానన్నారు. రంగనాథ్ ఇంకా ఏమన్నారు? పూర్తి సమాచారం మా సీనియర్ స్టాఫ్ రిపోర్టర్ లక్ష్మీకాంత్ అందిస్తారు. లక్ష్మీకాంత్.
ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఉన్నారు. రంగనాథ్ గారు, ఎలా చూడాలి అసలుకి ఒకటే సమావేశంలో మీ సమక్షంలో ఒకవైపు బీఆర్ఎస్ నేత మాగంటి సునీత అండ్ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే కొత్తగా ఎన్నికైనటువంటి నవీన్ యాదవ్ కూర్చున్నారు. అసలు ఏంటి ఈ ఇష్యూకి అంత తీవ్ర స్థాయిలో చర్చ జరిగింది?
ఇష్యూ ఏం లేదండి, ఇది షేక్పేట ప్రాంతంలో ఈ సక్కుబాయి సొసైటీ అని ఒక సంబంధించిన దాంట్లో ఒక ల్యాండ్ ఉన్నది, ఒక ఎక్స్టెంట్ ఆఫ్ ల్యాండ్. అది పార్క్ కింద గతంలో ఈ జిహెచ్ఎంసీకి గిఫ్ట్ డీడ్ చేసినటువంటిది ఒక గిఫ్ట్ డీడ్ కూడా ఉందన్నమాట. సో అది పార్క్ ల్యాండ్ అని చెప్పేసి వీళ్ళు సక్కుబాయి సొసైటీ వాళ్ళ తరపు నుంచి వాళ్ళు ఇచ్చిన దాని మీద హైడ్రా సరే బేసిక్ ఎంక్వైరీ చేసిన తర్వాత ఈరోజు ఫెన్సింగ్ చేద్దామని వెళ్ళినప్పుడు స్థానికంగా ఉన్నటువంటి అక్కడ షేక్పేట్లో ఉన్నటువంటి అక్కడ ఒక టెంపుల్ ఉంది ఆ ఏరియాలో. వాళ్ళు ఈ గ్రౌండ్ ఏదైతే ఖాళీ గ్రౌండ్ ఉందో దీన్ని అక్కడ అంటే పబ్లిక్ అవసరాలకి, అంటే దసరా ఉత్సవాలకి లేకపోతే ఇతర ఏమన్నా ఉత్సవాలన్నిటికీ కూడా దీన్ని ఈ గ్రౌండ్ను వాడుతున్నామని చెప్పేసి చెప్తూ, సో దీనిలో ఈ సొసైటీ దీంట్లో ఉన్నటువంటి దీనికి సంబంధించినటువంటి విషయాలు ఇదంతా పబ్లిక్, ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి వీళ్ళ వైపు నుంచి ఇది ఉన్నదన్నమాట. సో దాన్ని మేము అక్కడ ఇమీడియట్గా ఫెన్సింగ్ చేద్దామని వెళ్ళిన మా దీన్ని టీము పార్క్ని అనుకొని, ఇప్పుడు ఎప్పుడైతే కనుక దీంట్లో కొంత కాంట్రవర్సీ ఉంది అని అనిపించినప్పుడు వెంటనే మా టీమ్స్ని విత్డ్రా చేసాం. పూర్తిగా మనం నిర్ధారణ చేసుకున్న తర్వాత దీని మీద మనం వెళ్ళాలి. కోర్టు కేసులు ఏమైనా ఉన్నాయనేది ఉంటే కూడా దాని డీటెయిల్స్ కూడా కోర్టులో ఏం ఉత్తర్వులు లేవని అన్నారు. బట్ అవి కూడా కొన్ని మేము దాంట్లో ఆ పేపర్స్ అన్నీ కూడా తీసుకొని ఏమైనా దాని మీద ఏమైనా కోర్టు ఏమైనా నిర్దిష్టమైన ఉత్తర్వులు ఇస్తే కనుక దానికి అనుగుణంగా పోవాల్సి వస్తుంది. అండ్ ఇంతేకాకుండా వీళ్ళందరూ ఈ రెండు వైపుల నుంచి ఆ షేక్పేటకు సంబంధించిన ఏదైతే దేవాలయ దీనికి సంబంధించిందో వాళ్ళు, యువతల సొసైటీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళందరితో కూడా కూర్చున్నప్పుడు వీరు కూడా జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే గారు నవీన్ గారు వారు వచ్చారు. అండ్ అట్లనే మాగంటి సునీత గారు కూడా వారు కూడా రావటం జరిగింది. వాళ్ళందరి సమక్షంలో కూడా ఇష్యూని డీటెయిల్గా డిస్కస్ చేసాం. డీటెయిల్గా డిస్కస్ చేసి దీన్ని తప్పకుండా కొన్ని రోజుల్లో అక్కడ దీంతో పాటు అంటే ఈ ల్యాండ్తో పాటు ఇంకా గ్రేవ్ యార్డ్ ఒకటి ఉంది, ఆ శ్మశాన వాటిక కూడా దానికి సంబంధించి కూడా ఎంక్రోచ్మెంట్ అవుతుంది. ఏదో ఒక బిల్డర్ అక్కడ అంతా చేస్తున్నాడు అనేటటువంటిది వస్తే ఇదంతా మొత్తం టోటల్గా మేము సమగ్రంగా చూస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది.
సో ఈరోజు మీరు మీ దగ్గర చూసుకుంటే హైడ్రాకి సంబంధించి ఆల్రెడీ ఒక చెరువు మోడల్గా డెవలప్మెంట్ చేసి చూపించినారు, ఇంకొక 5-6 చెరువులు ఉన్నాయి. ఓకే, బట్ ఇప్పుడు హైడ్రా మీద కోర్టు కేసులు వందల కోర్టు కేసులు ఉన్నాయి. ఎస్పెషల్లీ మీ మీద చూసుకుంటే రంగనాథ్ మీద మొత్తం దాదాపు 30-40 కోర్టు కేసులు వ్యక్తిగతంగా మీద ఉన్నాయి. ఎట్లా ఫైట్ చేస్తారు మీరు?
అనేసి ఇది మేము చేసేది ఇది ఒక పెద్ద యజ్ఞం అండి. ఇది చెరువులు కాపాడటం అనేది సామాన్యమైన విషయం కాదు ఇది. ఎందుకంటే చాలా పూర్తిగా ఎంక్రోచ్ అయినటువంటి పరిస్థితుల్లో మనం చూసాం. దాదాపు 60-65% పైన హైదరాబాద్లో మొత్తం చెరువులన్నీ కూడా ఎంక్రోచ్ అయిపోయింది. చాలామంది భూ కబ్జాదారులు దీంట్లో, ఎందుకంటే చాలా స్ట్రాంగ్ బడాబాబులు వీళ్ళంతా కూడా ఇది వెనకాల ఉంటారన్నమాట. సో న్యాచురల్గా వాళ్ళు మాకు ఇవన్నీ ప్రొఫెషనల్ హెజార్డ్స్ అనుకుంటాం. అంటే ఏదైతే చట్టపరంగా మేము ఉద్యోగం చేస్తున్నప్పుడు మాకు వచ్చేటటువంటి కొన్ని అడ్డంకులుగా భావిస్తాం తప్ప, కానీ ఈ కేసులు ఇవన్నింటినీ కూడా ఎదుర్కోవడానికి మా వైపు నుంచి మా లీగల్ టీం ఉన్నారు. మేము కోర్టు ఉత్తర్వులను ఎప్పటికప్పుడు మేము ఫాలో అవుతూనే వాటిని మేము ఆ ఉత్తర్వులకు అనుగుణంగానే మేము ఈ చెరువుల పునరుద్ధరణ కూడా చేస్తున్నాం. ఆల్రెడీ మీరు చూశారు, బతుకమ్మకుంట పునరుద్ధరణ జరిగింది. ఎట్లా ఉండే చెరువు ఎలా అయిందనేది మనం అందరం చూసాం.
సో ఇక్కడ ఇదే కేసులో మీరు అంటే డైరెక్ట్ వ్యక్తిగతంగా హాజరు కాకపోతే నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేస్తారన్నది ఒక డిస్కషన్ జరుగుతుంది, మీరు ఎలా చూస్తారు?
అంటే దాని మీద నేను కామెంట్ చేయను. బట్ ఏదైనా కానీ డెఫినెట్గా కంటెంప్ట్ దాని మీద ఇష్యూ చేశారు. నేను డెఫినెట్గా అటెండ్ అవుతాం. అటెండ్ అయ్యి కోర్టుకి మా వాదన అంతా కూడా వినిపిస్తాం. బట్ ఫర్దర్గా నేను I don't want to comment, ఎందుకంటే అది కోర్టు పరిధిలో ఉన్న అంశం కాబట్టి. బతుకమ్మకుంట మన ఈ మధ్య నేను వెళ్తే చిన్నపిల్లలు వందలాది మంది ఆడుకుంటున్నారు అనమాట. అక్కడ నల్ల చెరువు నుంచి ఇందాక వచ్చారు, కూకట్పల్లి నుంచి. ఇంకా చెరువు మేము ఓపెనింగే చేయలేదు. వేలాది మంది రోజు వచ్చి మార్నింగ్ వాక్ వస్తున్నారు, లేకపోతే అక్కడ ఆడుకోవడానికి పిల్లలు వస్తున్నారు. 5 కిలోమీటర్ల అవతల జగద్గిరిగుట్ట అక్కడి నుంచి కూడా వస్తున్నారని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఒక ఫస్ట్ రెసిస్టెన్స్ ఉంటుంది, రెసిస్టెన్స్ దాన్ని మనం అధిగమించాలి.
Thank you Ranganath గారు. సో మొత్తం మీద న్యాయపరంగా చిక్కులన్నింటినీ కూడా తొలగించుకుంటూ చెరువుల అభివృద్ధి ప్రధాన లక్ష్యంగా ముందడుగు వేస్తామని చెప్తున్నారు Hydra Ranganath. కెమెరా పర్సన్ ప్రసాద్తో లక్ష్మీకాంత్, TV9 Hyderabad.